Hi guys, welcome to Krishika's Diary. మా పాపకైతే త్రీ మంత్స్ కంప్లీట్ అయిపోయి ఫోర్త్ మంత్లోకి అయితే ఎంటర్ అయింది. సో దానికోసం photoshoot చేద్దామని ప్లాన్ చేశాను. సీజనల్ ఫ్లవర్స్తో అయితే ట్రై చేశాను ఈసారి. దానికోసం గోరంట పూలు అండ్ బంతి పూలు అయితే యూజ్ చేశాను. ఎందుకంటే ఇప్పుడు ఈ సీజన్లో ఉండేవైతే బంతి పూలు అండ్ గోరంట పూలే కదా. Butterfly theme అయితే చూజ్ చేసుకున్నాం ఈసారి. ఇంకా బంతి పూలు అండ్ గోరంట పూలను యూజ్ చేసి. ఇక్కడైతే నాకు మా అక్క వాళ్ళ పాప అయితే హెల్ప్ చేస్తుంది. బటర్ఫ్లై కోసం అయితే ఎడ్జ్లో గోరంట పూలు యూజ్ చేసినాం అండ్ మిడిల్లో అయితే బంతి పూలతో సెట్ చేసేసినాం. ఫైనల్గా అయితే బటర్ఫ్లై కంప్లీట్ అయిపోయింది. Third month కోసం అయితే మేము ఇక్కడ మందార పువ్వు రెక్కలు అయితే యూజ్ చేసి త్రీ రాసేసినాము. యా త్రీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఫైనల్ అవుట్పుట్ అయితే చూపిస్తా ఒకసారి. Here is the final output. ఇంకా ఇక్కడైతే మా పాపని బటర్ఫ్లై సైడ్కి అయితే పడుకోబెట్టినాము. కొన్ని ఫొటోస్ అండ్ videos అయితే తీస్తున్నాము. కొన్ని ఫొటోస్ అయితే సైడ్ నుండి అండ్ కొన్ని ఫొటోస్ సెంటర్ నుండి అయితే తీసాము. లాస్ట్లో అయితే ఫొటోస్ని యాడ్ చేస్తా. Yes, here is the final output. Photos అయితే చాలా బాగా వచ్చాయి.
చిన్నారి తల్లి చిన్నారి తల్లి నా నింగి జాబిలి.